ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వార్త చూసినట్లయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్, త్వరలో రెండు డిఏలు విడుదల. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తుంది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో రెండింటిని మంజూరు చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. ఈ చెల్లింపుల వివరాలను ఇవ్వాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సర్కారు ప్రతి ఆరు నెలలకోసారి డిఏ చెల్లించాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో మూడు, కాంగ్రెస్ వచ్చాక ఒక డిఏ ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. ఇదే సమాచారం మన ఛానల్లో వారం రోజుల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రెండు డిఏలు వస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. రెండు డిఏలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే మనకు ముందే సమాచారం అందింది. అయితే అది ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఇవ్వవచ్చు అని చెప్పేసి అధికారిక వర్గాలు చెప్పాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత అంటే అది మరి థర్డ్ వీక్ కావచ్చు, ఫోర్త్ వీక్ కావచ్చు. అయితే ఇది ఫోర్త్ వీక్లో తెలిసిన సమాచారం ఏంటంటే సెప్టెంబర్ మొదటి వారంలో విడుదల కావడానికి అయితే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. కాబట్టి దాదాపుగా సెప్టెంబర్ మొదటి వారం అనగా ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే సెప్టెంబర్ ఐదో తారీఖు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి వీలైతే అదే రోజు ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి డిఏలు విడుదల కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.